భయ్యా సేల్స్ వెహికల్ ఇంట్రెస్ట్ ఉందంటే వీడియో మొత్తం కంటిన్యూ చేయండి. దీని గురించి క్లారిటీగా అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే భయ్య చూడండి, ఈ బండి గురించి మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే కింద డీపీలో చెక్ చేయండి. దీనికి సంబంధించిన model and vehicle contact number, అదేవిధంగా దీని ప్రైస్ కానీ డీపీలో అయితే చెక్ చేయండి. నెక్స్ట్ మనం బండి విషయానికి వస్తే బండి అనేది సింగిల్ ఓనర్ వాడింది. నెక్స్ట్ ఏంటంటే ఒరిజినాలిటీ ఉంది బండిలో. ఒరిజినాలిటీ ఏంటంటే ఏం తెలుసా, బండికి ఎంత రిపేర్ ఉన్నా సరే ఎక్కడంటే అక్కడ కలబెట్టనికుండా జెన్యున్గా వాడడం ఒరిజినాలిటీ అంటారు. ఇప్పుడు ఈ బండిలో ఉన్న ప్రాబ్లమ్స్ కానీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ప్రజెంట్ ఎలా ఉందో కానీ మీకు చెప్తాను, ఇన్సూరెన్స్ అండ్ పొల్యూషన్ కానీ ఎప్పటి వరకు ఉన్నాయో కానీ మీకు చెప్తాను. ఫస్ట్ వెహికల్ పరంగా చూడండి, వెహికల్లో కానీ ఫస్ట్ ప్రాబ్లమ్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రంట్ హ్యాండిల్ అయితే మార్చుకోవాలి, బెండ్ ఉంది. అదేవిధంగా ఇక్కడ కానీ చూసుకుంటే టోపీ అనేది కొద్దిగా బెండ్ వచ్చింది. అదేవిధంగా ఫ్రంట్ మట్టుగా లైట్ స్క్రాచెస్ ఉంది. ముందర టైర్ చూసుకుంటే 0%లో ఉంది. ఓకేనా, 0% అంటే మనం ఎలా ఐడెంటిఫై చేస్తాం అంటే ఏదైతే మార్కింగ్ ఉంది, మార్కింగ్ అని ఆనిపోతే 0% కింద ఇస్తాం. అటని చెప్పేసి టైర్ అరిగిపోయింది కదా, మీకు ఇంకా లైన్ కనబడుతుంది. అయితే మనం 0% కింద ఎక్స్ప్లెయిన్ చేస్తాం, ఎందుకంటే అయిపోయింది అంటే పర్సెంటేజ్ వచ్చి ఆనిపోయింది, అందుకని 0%. ఇంకా ఫ్రంట్ ఫోర్క్లు కానీ ఫోర్క్ కప్స్ కానీ ఎలాంటి ప్రాబ్లం లేదు. ఫ్రంట్ అయితే హ్యాండ్లో ఒకటే మార్చుకోని చెప్పాను. ఇటీవల అయితే బండి అయితే చేయించున్నారు, ఎక్సలేటర్ కేబుల్, క్లచ్ కేబుల్ ఏదేదో మార్చున్నారు. కొన్ని అయితే 3100 రూపాయలు అయితే బిల్లు కానీ అయింది. మీకు బిల్లు కానీ స్క్రీన్ మీద యాడ్ చేశాను అది. ఇంకా ట్యాంక్ కానీ చూసుకుంటే ఎలాంటి స్క్రాచెస్ లేవు, చాలా అంటే చాలా నీట్గా ఉంది. సైలెన్సర్ అనేది కొద్దిగా తుప్పడింది. ఇంకా ఇంజిన్ విషయానికి వస్తే ఇంజిన్లో వన్ వే క్లచ్ అనేది పోయింది, బండికి సెల్ఫ్ అయితే పనిచేయడం లేదు. అదే టైం ఏంటంటే కార్బొరేటర్ నుంచి మిస్ఫైర్ వస్తుందా లేకపోతే ఈ బండికి సెల్ఫ్ పని చేయడం లేదు కదా, బ్యాటరీ కంప్లైంట్ వల్ల మిస్ఫైర్ వస్తుందని తెలియదు. మీకు బండి స్టార్ట్ చేసిన తర్వాత వినిపిస్తాను. ఇంజిన్ విషయానికి వస్తే వన్ వే క్లచ్ అనేది కంపల్సరీగా చేంజ్ చేసుకోవాలి. ఎందుకంటే నిన్న నేను ఓపెన్ చేసి చూశాను. ఎందుకంటే వన్ వే క్లచ్ బేరింగ్ కానీ చూసుకుంటే 2700 రూపాయలు, వన్ వే క్లచ్ కానీ చూసుకుంటే 4000 చిల్లర, అంటే 5000 దగ్గర దగ్గరలో ఉంటుంది, అంటే 4700. అందుకని ఏంటంటే 4700 పెట్టి ఏపీలోని కస్టమర్ అయితే డ్రాప్ అయ్యాడు. అందులో ఏంటంటే వన్ వే క్లచ్ చేసిన బండి స్టార్ట్ అవుద్ది అనే గ్యారంటీ నాకు లేదు. ఎందుకంటే బండి అనేది మిస్ఫైర్ వస్తుంది, బ్యాటరీ కంప్లైంట్ ఉన్నా సరే మిస్ఫైర్ వస్తుంది, కార్బొరేటర్ కంప్లైంట్ ఉన్నా సరే మిస్ఫైర్ వస్తుంది. కాబట్టి వన్ వే క్లచ్ నేను డేర్ చేసేది. అదే టైంలో ఏంటంటే బ్యాటరీ కానీ కొద్దిగా doubt, carburettor and battery doubt, మీకు స్టార్ట్ చేసినప్పుడు చెప్తాను. ఇంక ఇంజిన్ విషయంలో ఏం ప్రాబ్లం లేదు. అయితే కొద్దిగా వాల్ ట్యాబ్లెట్ సౌండ్ వస్తుంది. ఇప్పుడు దాకైతే అంటే ఇది BS4 vehicle కదా, మనం ఆయిల్ పంప్ కానీ చేంజ్ చేసుకుని BS3 oil pump వేసుకుంటే హైడ్రాలిక్స్ ప్రాబ్లం ఉండకపోవచ్చు. ఎందుకంటే ఆయిల్ సర్క్యులేషన్ అనేది పుష్పలంగా కానీ హెడ్ కానీ అంతుంటే ఇంజిన్ లైన్ చాలా సౌండ్ రాదు, కొద్దిగా నాయిస్ వస్తుంది. మీకు బండి స్టార్ట్ చేసుకొని ఒకేసారి వినిపించేస్తే పని అయిపోద్ది. బండికి సెల్ఫ్ అయితే లేదు చూడు, మోటార్ అయితే రన్ అవుతుంది. ఓకేనా, కిక్ కొడితే స్టార్ట్ చేస్తాను. ఇంజిన్ అయితే అబ్జర్వేషన్ చేయండి. ఎప్పుడు ఫోన్ ఇంత దగ్గరే పెట్టకూడదు, మినిమం ఈ లెవెల్లో పెడితేనే మనకి ఆ చిన్న చిన్న రచ్చంతా మైక్ క్యాప్చర్ చేయకుండా ఉంటుంది. ఓకేనా. ఉన్న విషయం ఏంటంటే ఇంజిన్లో ప్రాబ్లం అనేది హెడ్లో మామూలు ఏదైతే రాకర్స్ ఉన్నాయో రాకర్స్ అనేది సౌండ్ వస్తుంది. మనం మామూలు వెహికల్ స్పెండర్ ఇచ్చేసినట్టుగా రాకర్స్ అనేది అడ్జస్ట్మెంట్ చేసుకోం. ఎక్కడికైనా లోపల కానీ చూసుకుంటే హైడ్రాలిక్స్ ఉంటాయి, హైడ్రాలిక్స్ ప్రాబ్లం ఉన్నా సరే ఆయిల్ సర్క్యులేషన్ అనేది తక్కువ ఉన్నా సరే అటువంటి టైంలో ఆ సౌండ్ అయితే క్రియేట్ అవుతుంది. అది పెద్ద లెక్కలో తీసుకోలేదు. నేను సేల్స్ వెహికల్ అన్నప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కటి మీకు క్లారిటీ చెప్పాలి. తర్వాత వచ్చిన తర్వాత ఇది ఏందన్నా అంటే తర్వాత మీకు సమాధానం నేను చెప్పకూడదు కదా, అందుకని ఉన్న ప్రాబ్లం అది. ఆయిల్ పంపు అనేది పుష్పలంగా ఆయిల్ ఇచ్చినా సరే ఆగిపోతే, లేకపోతే లేదు మీరు హైడ్రాలిక్ చేంజ్ చేసుకున్నారంటే ఒక హైడ్రాలిక్ కానీ చూసుకుంటే 850 రూపాయలు పడుతుంది. దానికోసంగా బోర్ గీర్ మొత్తం ఓపెన్ చేయాలి. అదైతే పెద్ద లెక్కలో తీసుకోవండి. నెక్స్ట్ ఏంటంటే మీకు కార్బోరేటర్ చెప్పాను కదా, మిస్ ఫైరింగ్ చూడండి. అయితే ఇప్పుడు రావడం లేదు. మీరు రన్నింగ్ చేసేటప్పుడు కంపల్సరీగా ఏంటంటే బండి మిస్సింగ్ వచ్చి తర్వాత పోద్ది. ఇక్కడ మిస్సింగ్ అనేది కార్బోరేటర్ కంప్లైంట్ ఉన్నా వస్తుంది, ఎందుకంటే BS4 vehicle కాబట్టి. అదే టైంలో బ్యాటరీ కంప్లైంట్ ఉన్నా అదే ప్రాబ్లం వస్తుంది. ఇక్కడ బ్యాటరీ కంప్లైంట్ ఉందా లేదా మీరు చెక్ చేసి కదంటే ఇక్కడ సెల్ఫ్ కానీ పని చేస్తుంటే మనం బ్యాటరీ కంప్లైంట్ లేకుండా లేదు అనేది మనం ఫిక్స్ అయ్యొచ్చు. ఓకేనా. ఇక్కడ ఏంటంటే సెల్ఫ్ వర్కింగ్ లేదు, సెల్ఫ్ వర్కింగ్ లేదంటే బ్యాటరీ కండిషన్గా మనకు తెలియదు. ఇక్కడ హార్న్ కొడితే హార్న్ బాగానే వస్తుంది, పుష్పలంగా హార్న్ బాగానే ఉంటుంది. అలా ఐడెంటిఫై చేయలేం. ఏంటంటే ఒకటి కార్బొరేటర్ లేకపోతే బ్యాటరీ మిస్ఫైరింగ్ ఎందుకు వస్తుందని చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ సైలెన్సర్ విషయం వస్తే సైలెన్సర్ అనేది ఇదే ఉందంట, ఒరిజినల్ సైలెన్సర్ అయితే కస్టమర్ లేదంట, ఎక్స్ట్రా ఏపించిన సైలెన్సర్ మాత్రం ఉంది బండికి. ఇంకా టూల్ కిట్ బాక్స్ కానీ ట్యాంక్ కానీ ఎలాంటి స్క్రాచెస్ లేవు. ఇంకా చైన్ స్ప్యాడ్ చూసుకుంటే చైన్ స్ప్యాడ్ కానీ ఎలాంటి ప్రాబ్లం లేదు, ఎవ్రీథింగ్ ఓకే బాగుంది. చైన్ స్ప్యాడ్ కానీ చేంజ్ చేసుకోలేదు. వెనకాల టైర్ కానీ 0%. ఓకేనా. ఇంక వెనకాల మడ్గాడి ఎలాంటి స్క్రాచెస్ లేవు. నెంబర్ ప్లేట్ అయితే బెండ్ అయింది. వెనకాల టైర్ కానీ 0%. ఇక్కడైతే మడ్గాడి అయితే లైట్గా పుచ్చింది, వాటర్ వచ్చేసి ఇది ఒకటి డ్యామేజ్, ఇది. ఇంకా నెక్స్ట్ కానీ సీట్ కవర్లు కానీ ఇటు పక్క బ్యాటరీ కండిషన్ అనేది మీకు చెప్పా కదా అది. ఇంకా టూల్ కిట్ బాక్స్ ఎలాంటి స్క్రాచెస్ లేవు, డిస్క్ ప్లేట్ కానీ పెద్దగా అరిగింది ఏం లేదు, డిస్క్ ప్యాడ్స్ కానీ బాగానే ఉన్నాయి. ఇంకా నిన్న చెప్పాను కదా మీకు వన్ వే క్లచ్ ఓపెన్ చేస్తాను అని చెప్పి, వన్ వే క్లచ్ ఓపెన్ చేసి ఆ బేరింగ్ అనేది చెక్ చేశాను. దీనికి సంబంధించిన ఒక షార్ట్ వీడియో కానీ చేస్తాను మన ఛానల్కి సంబంధించి. వన్ వే క్లచ్ అనేది ఫుల్ డ్యామేజ్, కంపల్సరీగా వన్ వే క్లచ్ చేసుకుంటే మనకి బండి అనేది సెల్ఫ్ అయితే స్టార్ట్ అవుద్ది ఇది. ఇంకా నెక్స్ట్ ఇటుపక్క ట్యాంక్ మీద చూసుకున్నా సరే ఎలాంటి స్క్రాచెస్ అయితే లేవు. ఇంజిన్ కానీ షీల్డ్ ఇంజిన్లో ఉంది, ఓన్లీ క్లచ్ వరకు ఓపెన్ చేస్తారు. అటుపక్క ఏమైనా మ్యాడ్ కవర్ ఓపెన్ చేస్తుంటే ఓపెన్ చేసి ఉండొచ్చు, ఎందుకంటే మ్యాడ్ కవర్ ప్యాకింగ్ అనేది కొద్దిగా డౌట్ వచ్చింది. అంతేగాని చైన్ స్ప్యాడ్ 36,000 కిలోమీటర్లు పోవు, వీళ్ళు చైన్ స్ప్రే కానీ యూస్ చేస్తే చైన్ స్ప్రేలు పోతాయి కానీ మామూలుగా అయితే పోవు. నాకు తెలిసి ఏంటంటే బండికి వచ్చిన స్ప్రాకెట్లో ఉన్నట్టుకుంటే బై మిస్టేక్ వేసి ఉంటే వేసి ఉండొచ్చు. ఇది బండి గురించి అయితే ఫుల్ డీటెయిల్స్. ఇంకా నెక్స్ట్ కానీ చూసుకుంటే దీనికి ఏదైతే పొల్యూషన్ కానీ చూసుకుంటే పోయిన ఆగస్టుగా అయిపోయింది అనుకుంటాను. ఓకే, 2023 ఆగస్టుకి అయిపోయింది. ఇన్సూరెన్స్ కానీ చూసుకుంటే 2024 మార్చి వరకు అయితే ఇన్సూరెన్స్ అయితే ఉంది. అయితే ఇటీవల అయితే బండి అయితే కస్టమర్ అయితే రిపేర్ చేయించాడు. 3100 రూపాయల బండిలో కానీ బిల్లు ఉంది. అది అంటే లాస్ట్ టైం చేయించిన బిల్లు కానీ కస్టమర్ బండిలో పెట్టినాడు. ఇది మీరు బండిలో చేయించుకోవాల్సిన రిపేర్స్ అయితే. ఇంకా మీకు రేట్ అండ్ డీటెయిల్స్ కావాలనుకుంటే కింద డీపీ అయితే చెక్ చేసి దీని గురించి క్లారిటీగా అయితే ఇంకా అయితే చెప్పడం జరిగింది. ఇంకా అంతమంది చెప్పేది లేదు. మీరు ఒకటి అక్కడున్న ప్రైస్కి ఓకే, ఒక 1000 2000 అయితే పర్లేదు, కానీ మరీ ఎక్కువ తగ్గించి అయితే చెప్పం. అదేవిధంగా కింద 3% కమిషన్ కానీ మెన్షన్ చేసాడు. అది కానీ మీరు కన్ఫర్మ్ అయితే వెహికల్ పర్చేస్ కోసం నాకైతే మెసేజ్ చేయండి. Thank you so much. Bye bye.